Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ చూడండి, అరిసెలు ఎంత బాగా పొంగుతున్నాయి కదా. పూరిలాగా పొంగే అరిసెలు ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు ఈ పాకం అయితే అత్త వాళ్ళు పట్టించారండి. ఆ రెసిపీ అంతా షూట్ చేశాను, ఎలా చేశారు అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. మనకి ఇక్కడ అరిసెలకైతే ఫస్ట్ స్టోర్ బియ్యం తీసుకోవాలండి. స్టోర్ బియ్యం అయితే చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ ఒక మూడు సేర్ల స్టోర్ బియ్యం అయితే తీసుకున్నాను. వీటిని ఫస్ట్ అయితే కొలత పెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఏ దాంతో కొలత పెట్టుకున్నామో బెల్లం కూడా అదే దాంతో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది నేను ఈ సేరు ఉంది కదా, దీంతో అయితే మూడు సేర్లు తీసుకున్నాను. కరెక్ట్గా మూడు సేర్లు తీసుకున్నానండి. ఆ తర్వాత అయితే వీటిని బాగా కడిగి మనం నానపెట్టుకోవాలి. టూ డేస్ కానీ నానపెట్టుకుంటే మనకి అరిసెలు ఇంకా చాలా బాగా వస్తాయంట. కానీ నాకు టైం లేకుంది, అందుకనే నేనైతే వన్ డే నానపెట్టాను. అంటే ఈరోజు మార్నింగ్ టెన్కి నానపెడితే రేపు మార్నింగ్ టెన్కి అయితే తీసేసాను. మీకు ఇంకా టైం ఉంది అంటే మాత్రం టూ డేస్ అయినా బియ్యం అయితే నానబెట్టుకోండి, అప్పుడే అరిసెలు ఇంకా చాలా బాగా అయితే వస్తాయి.
నెక్స్ట్ డే అండి, మనం బియ్యం కడిగి నానపెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఇంకా మనకి పాకం ఎంత త్వరగా రావాలి అంటే బెల్లం అంత బాగా దంచుకోవాలండి. అలా అయినా చేసుకోవచ్చు, కొంచెం లేట్గా అవుతుంది. బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. ఇలా పొడి పొడిగా చేసుకుంటే మాత్రం మనకి త్వరగా పాకం అయితే వస్తుంది. అందులో ఆ రోజు అత్త వాళ్ళ ఇంట్లో టైల్స్ అతికించడానికి ఏమో వర్క్ చేయడానికి అయితే కూలీలు వచ్చారు. అందుకనేసి అయితే ఇంకా నేను కూడా ఊరికి అదే రోజే వెళ్తున్నా, అందుకనేసి అయితే బెల్లం బాగా దంచుకున్నానండి. చూడండి, ఇలా దంచుకోవాలి. ఇంకా మనం చక్కెర ఉంటుంది కదా, అలా దంచుకుంటే ఇంకా వితిన్ సెకండ్స్లోనే మనకి పాకం అయితే రెడీ అయిపోతుందంట. ఇంకా మీలో చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మీకు లాస్ట్ వరకు చూసి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్లం అంతా ఇలా దంచేసుకున్న తర్వాత అయితే ఇంకా నేను బియ్యం అయితే వడేసానండి. నేను ఈరోజు మార్నింగ్ టెన్కి నానేసింటే రేపు మార్నింగ్ టెన్కి వీటిని అయితే వడేసినాను. ఇంకా వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఇలా బె ఒక క్లాత్ తీసుకొని వాటి మీద అయితే ఇలా పరుచుకున్నాను. కొంచెం తడి ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అనేసి అయితే. ఇంకా నాకు ఇక్కడ పిండి మిషన్ ఉందండి, దానికైతే వేయించాను. మీకు పిండి మిషన్ లేదు అంటే మిక్సీకైనా వేసుకోవచ్చు, అది లో ప్రాసెస్ కదా, మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. అదే పిండి మిషన్లో అయితే జల్లెడ పట్టాల్సిన అవసరం అయితే ఉండదండి.
ఇంక ఇక్కడ పాకం కోసం అయితే టూ అండ్ హాఫ్ కేజీస్ బెల్లం అయితే తీసుకున్నామండి. మూడు సేర్ల బియ్యంకి టూ అండ్ హాఫ్ కేజీస్ బెల్లం అయితే తీసుకున్నాము. ఇంకా వాటర్ అయితే టూ గ్లాసెస్ అండి. మనం కాఫీ తాగుతాం కదా, దాంతో రెండు గ్లాసులు అయితే వేసుకున్నారు, ఎక్కువైతే వేసుకోకండి. ఇంక ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద పెట్టి బాగా మెదుపుకోవాలండి. మనం పప్పు గిత్తి ఉంటుంది కదా, మనం పప్పు మెదుపుతాం కదా, దాన్ని తీసుకొని అయితే ఇలా బాగా మెదుపుకోవాలి. అప్పుడే మనకి త్వరగా అయితే పాకం అయితే వస్తుంది.
ఇంక ఇక్కడ చూసారా, మనం ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా మెదుపుతూనే ఉంటే మనకి ఎక్కడైనా ఉంటలు ఉంటాయి కదా, అవన్నీ కరిగిపోయి మనకి ఇక్కడ లిక్విడ్ లాగైతే తయారైపోతుందండి బెల్లం అంతా. ఇంక ఇప్పటి నుంచి మనకి నురుగు రావడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా నురుగు రావడం స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే ఇంకా పాకం రెడీ అయిందా అనేసి అయితే ప్లేట్లో వేసుకొని, ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసుకొని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా చెక్ చేస్తారు అనేది అయితే అత్త వాళ్ళు చూపిస్తారు చూడండి. ఇంక ఇక్కడ నురుగు రావడం అయితే స్టార్ట్ అయింది కదా, పాకు రావడం స్టార్ట్ అయిందని అర్థం అండి. ఇంక ఇప్పుడు అత్త చెక్ చేస్తారు చూడండి ఇక్కడ. ఇంకా పాకు అయితే వేడిగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా అయితే ఫింగర్స్తో టచ్ చేస్తాం కదా, చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కదా. పాకు ఎలా వస్తుంది అనేది అయితే నాకైతే అస్సలు అర్థం కాదండి, ఇది ఎలా ఎంతవరకు రానివ్వాలి అనేది అయితే. ఇంకా పాకం అయితే రెడీ అయిపోయిందని అయితే అత్త చెప్పింది. ఇక్కడ మా అత్త వాళ్ళకి చాలా ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ ఉంది కాబట్టి ఎంత పిండికి ఎంత పాకు పడుతుంది అనేసి అయితే వాళ్ళకి అందాజు అయితే వేసేస్తున్నారు. మీరు ఇలా వేసుకోకండి, కొంచెం పిండి పక్కకు తీసుకొని ఆ తర్వాత పాకం అయితే పిండిలో కలుపుకొని అయితే వేసుకోండి. ఎందుకంటే కొంతమందికి జోరు పాకు రావచ్చు, కొంతమందికి గట్టి పాకు కావచ్చు, అందుకనేసి అయితే కొంచెం పిండి పక్కకు తీసుకొని అయితే కలుపుకోండి. కానీ మా అత్త వాళ్ళకైతే ఎంత పిండికి ఎంత పాకం అవుతుంది అని అయితే చాలా బాగా తెలుసండి. అందుకే చూడండి కొంచెం పిండి కూడా పక్కకు తీయకోకుండా అయితే కొద్ది కొద్దిగా పాకం వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. అలా అసలు ఎంత బాగా కలిపారో చూడండి. నాకైతే ఇదంతా ప్రాసెస్ చేయడానికి మా వదిన వాళ్ళు ఇంకా అత్త వాళ్ళు అందరూ అయితే బాగా హెల్ప్ చేశారు. చాలా బాగా పాకు అయితే వచ్చిందండి. ఇంకా అత్రాసాలు పాకు అరిసెలు చేస్తాం కదా, మీరే చూస్తారు, చాలా అంటే చాలా బాగా వచ్చాయి అరిసెలు అయితే. ఇంక ఇక్కడ ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలండి.
ఇంకా మీకు ఇష్టమైతే ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, ఇంకా గీ వేసుకోవచ్చు. నాకు గీ స్మెల్ కానీ ఇలాచీ పౌడర్ స్మెల్ కానీ అస్సలు పడదండి, అందుకే ఆ రెండు అయితే వేయనేలేదు.
చూసారు కదా, ఇక్కడ పాకం అనేది ఉండలు లేకోకుండా ఎంత బాగా కలుపుకున్నామో. ఇంకా ఇది చల్లారిన తర్వాత అయితే దీన్నంతా బాక్స్లో తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇంకా అదే రోజు వెళ్ళిపోయాను. ఇంకా నెక్స్ట్ డేనే అత్రాసాలు అయితే చేసామండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి కదా. మనం ఇలా ఉండలు చేసుకొని మనం అత్రాసాలు చేసుకునే ముందు మనం రొట్టె చేసుకుంటే పిండిని ఎలా అయితే సాదుకుంటామో అలా సాదుకోవాలండి. అప్పుడే మనకి అరిసెలు ఇలా బాగా పొంగుతాయి. మీరు ఏ ట్రిక్ కానీ మిస్ అయినా కూడా మనకి అరిసెలు ఇరిగిపోవడం అలా అయితే జరుగుతాయి. చాలా జాగ్రత్తగా అయితే చేసుకోండి.
మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే మాకు చాలాసార్లు అయితే అరిసెలు ఇరిగిపోవడం, పాకు సరిగ్గా రాకపోవడం అలాంటివన్నీ జరిగాయండి చాలాసార్లు. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చి తెచ్చుకునే వాళ్ళం అనంతపూర్లో. కానీ ఇప్పుడు మాత్రం మాకు నా శ్రీమంతం నుంచి అయితే అరిసెలు చేసుకోవడం చాలా ఈజీ అనిపించింది. మా ఊర్లో అయితే మా పెద్దమ్మ చేసిస్తుంది, ఇక్కడైతే మా అత్త వాళ్ళు చేసిచ్చారు. చాలా బాగా వస్తాయండి పాకు. ఇప్పుడు మేము కూడా నేర్చుకున్నాం పాకు ఎలా పట్టాలి అనేది అయితే. ఈజీగా నేను చెప్పే ట్రిక్స్ యూస్ చేసి మీరు కూడా చేసుకోండి.
ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళిద్దరే అరిసెలు అయితే చేశారండి. దీని మీద కొంచెం గసగసాలు వేసుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగా టేస్ట్ అయితే వస్తాయి. మీకు లాస్ట్ వరకు చూసి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం. మీరు తప్పకుండా అరిసెలు చేస్తే ఎలా వచ్చాయని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye friends.